Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. ఇవాళ recipe వచ్చేసి ఆలుగడ్డ కూర తయారీ విధానం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, వాటితో పాటు బిర్యానీ ఆకు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చిందాక ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని మరి కొద్దిసేపు వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. త్వరగా మెత్తగా ఉడుకుతాయి ఆలుగడ్డ ముక్కలు. ఈ విధంగా ఉడికిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. ముక్కంతా కలిసేలా కలుపుకొని కొద్దిసేపు ఉడికిన తర్వాతకి ధనియాల పొడి వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పెద్ద గ్లాసున్నర వాటర్ పోసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషంలో ఉడికించుకోవాలి. చెక్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకోవాలి, మసాలా వేసుకోవాలండి. అంతే అండి ఆలుగడ్డ కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my YouTube channel. Thank you.